Praise the Lord. కృపా సత్య సంపూర్ణుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము ఆగస్టు 8 గురువారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా Living Prayer Fellowship Ministries International మా పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు మీకు క్షేమాభివృద్ధిని కలిగించి శ్రేష్టమైన ఆరోగ్యమును ఆయుషును అనుగ్రహించి మీ కుటుంబములను సమాధానముతో నింపి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియులారా, ఎలా ఉన్నారు? మీరందరూ కూడా క్షేమముగా ఉన్నారా? కుటుంబమంతా చక్కగా ప్రతి ఒక్క ఆరాధనకు వెళుతున్నారా? కుటుంబములో కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నారా? మీ పిల్లలు బైబిల్ గ్రంథాన్ని చదివేటట్లుగా వాళ్లను మీరు ప్రోత్సహిస్తున్నారా? జాగ్రత్త, ఇవి కడవరి దినములు. మన పిల్లలంటే మనకెంతో ముద్దు, మనకెంతో గారాభం, ఎంతో ప్రేమ, మంచిదే. కానీ అపవాది మన పిల్లలను చిక్కించుకొని లోకం వైపు ఈడ్చి వారిని పాడు చేస్తున్నాడు. గనుక మీ పిల్లల విషయములో జాగ్రత్త కలిగి ఎప్పటికప్పుడే వారు ఫోనుల్లో ఏం చూస్తున్నారో, వారు బయటికెళితే ఎలా ఉంటున్నారో, వారు మన ముందు ఎలా నడుస్తున్నారో, ఇవన్నీ కూడా తల్లిదండ్రులుగా మీరు గమనించాలి. నేడు కుటుంబాలలో ఒకరికి ఒకరికి ఐక్యత లేదు, పెద్దలకు లోబడే స్వభావము లేదు. ఇంట్లో ఉన్నవారు దేవుని సన్నిధిని అనుభవించకుండా పేరుకి విశ్వాసుల గృహమే గాని దానిలో విశ్వాసమునకు కర్తైన క్రీస్తు లేకుండా దురాత్మలు సంచారము చేస్తున్నాయి. నీ గృహమే దేవుని సన్నిధి స్థలమై ఉండాలి. గనుక ఈ దినములలో దేవుని పిల్లలుగా దేవుని యందు భయభక్తులు కలిగి రక్షింపబడి నీతిగా బ్రతికేటట్లు మన కుటుంబములను కట్టుకుందాం.
అట్టి రీతిగా ఉండుటకై ప్రభువు సహాయము చేయునుగాక. ఆమేన్. దేవుని వాక్యమును చదువుకుందాం. కీర్తన గ్రంథము 33వ కీర్తన 14వ చరణం. తానున్న స్థలములలో నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూచుచున్నాడు. తానున్న నివాస స్థలములో నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూచుచున్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. మీ కృప మా ఎడల ఉంచి మమ్ములను దినదినము ఆయుష్మంతులుగా చేస్తూ మీ కనికరముతో నింపుతున్నందుకు స్తోత్రాలు. ఈ దినమున వాక్యము వింటున్న ప్రతి బిడ్డను బలపరచండి, ఆదరించండి, నెమ్మదిని దయచేయండి. వారి ఇరుకులలో, ఇబ్బందులలో, సమస్యలలో వారికి సహాయము చేయండి. వారి కుటుంబములను ఆశీర్వదించి నీ రాకడకు సిద్ధపరుచుమని వాక్యం వారి హృదయములలో నింపుకొని మీ చేత వారు ఆదరణ పొందునట్లుగా కృపదయచేయుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. ప్రియులారా, ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబు చేసుకొనండి, లైక్ చేయండి, షేరు చేయండి. తప్పనిసరిగా ప్రక్కన ఉండే బెల్ గుర్తును ప్రెస్ చేయండి. ప్రభువు మనతో నుండి మనలను నడిపించి ఆయన సన్నిధి అనుగ్రహించున్నట్లుగా హృదయపూర్వకముగా వాక్యాన్ని మనం వినాలి. కీర్తన గ్రంథము నుండి ప్రతిదినం వచనం వెంబడి వచనాన్ని ధ్యానిస్తున్నాం. ఈ దినమున 33వ కీర్తన 14వ చరణములో తానున్న నివాస స్థలములో నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూచుచున్నాడు అని ఒక గంభీరమైన మాట దావీదు భక్తుడు పలికాడు. తానున్న నివాస స్థలం అంటే ఏమిటి? ఆయన ఏ స్థలములలో నివసించేవాడు అంటే ఆయన పరలోకమందు నివసించు దేవుడు. ఆయన వాసము పరలోకం. అది ఎంతో శ్రేష్టమైనది, అది అద్భుతమైనటువంటి దేశం, పట్టణం. అలాంటి పరలోకము నుండి, తన నివాస స్థలములో నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూస్తున్నాడు.
అంటే భూమి మీద బ్రతికే ప్రతి వ్యక్తిని ఆయన చూస్తున్నాడు అనర్థం. తూర్పు మొదలుకొని పడమటి వరకు, దక్షిణం మొదలుకొని ఉత్తరం వరకు ఆయన కనుదృష్టి ఈ యొక్క సృష్టి అంతటి మీద ఉంది అన్న సంగతి ఎన్నడూ కూడా మరచిపోకూడదు. ఆయన కనుదృష్టికి మరుగైనది ఏదీ కూడా లేదు. ఆయన ప్రతి దానిని క్షుణ్ణముగా చూడగలడు. కీర్తన గ్రంథం 139వ కీర్తన మనము చదివితే, తల్లి గర్భములో నేను పిండముగా రూపింపబడకమునిపే నీ కన్నులు నన్ను చూచినవి అంటాడు కీర్తనాకారుడు. ఎంత అద్భుతమైనటువంటి దేవుని యొక్క కనుదృష్టి! మనలను ఆయన చూస్తున్నాడు. మన జీవితాన్ని ఆయన ఎరుగును. చాలా పర్యాయాలు దేవుడు నన్ను చూడటలేదు అని ప్రియులారా మనము బాధపడతాం. లేక దేవుడు నన్ను చూడడు అని కొన్నిసార్లు గర్వపడతాం. పాపము చేసినప్పుడు నన్నెవరూ చూడటలేదు అని అతిశయపడతాం. ఏదైనా ఒక శ్రమ కలిగి ఒక బలహీనత ఏర్పడితే దేవుడు నన్ను చూడటలేదు అని కృంగిపోతాం. నీవు కృంగిపోయినా అతిశయపడినా దేవుడు నిన్ను చూస్తున్నాడు అన్నది వాస్తవం. ఆయన తప్పనిసరిగా ప్రతి వ్యక్తికి తన యొక్క ఫలమును అనుగ్రహిస్తాడు. ఈ రోజున లోకమందు ఎన్నో ఇప్పత్తులు, ఎన్నో కీడులు, ఎన్నో జరగరాని అగత్యాలు, ఎన్నెన్నో క్రొత్త క్రొత్త విషయాలను మనము చూస్తున్నాం. అయితే వీటన్నిటినీ ప్రభువు చూడటలేదా? ప్రభువు ప్రతిదాన్ని చూస్తూ ఉన్నాడు. దాని దాని కాలమందు దానికి ప్రతిఫలాన్ని అనుగ్రహిస్తాడు. తప్పనిసరిగా భూమి మీద మనుషుడు చేయు ప్రతి పనికి అది మంచిదైనను సరే చెడ్డదైనను సరే దేవుని ఎదుట తీర్పులోకి రావాలి అని చెప్పి దేవుని లేఖనములో సొలొమోను భక్తుడు ప్రసంగి గ్రంథములో చెప్పడం మనం వింటాం. ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయము ఆఖరి వచనం. ప్రసంగి గ్రంథం 12 ఆఖరి వచనం. గూఢమైన ప్రతి అంశమును గూర్చి దేవుడు విమర్శ చేయునప్పుడు ఆయన ప్రతి క్రియను, అది మంచిదే గాని చెడ్డదే గాని, తీర్పులోనికి తెచ్చును.
అది మంచిది కానీ చెడ్డది కానీ ఏదైనా కానీ దానికి ప్రతిఫలము ప్రభు ఇవ్వాలి గనుక తీర్పులోనికి తెస్తాడు. మంచి క్రియలు చేస్తే మంచి ఫలాన్ని పొందుకుంటాం, చెడ్డ క్రియలు చేస్తే చెడ్డ ఫలాన్ని పొందుకుంటాం. ప్రతి దానికి ఫలముంది అన్న సంగతి ఎన్నడూ మనము మర్చిపోకూడదు. చాలా పర్యాయాలు దేవుని కనుదృష్టి మన పైన లేదు అని మన ఇష్టానుసారముగా మనము ప్రవర్తిస్తాం, మన ఇష్టానుసారముగా జీవిస్తాం. అయితే దేవుని కనుదృష్టి నా పైన ఉందని, నేను ఎక్కడికెళ్ళినా ఆయన నన్ను చూస్తున్నాడని, ఈ భూలోకమంతా కూడా ఆయన చూడగలడు అని ఎరిగి భయభక్తులు కలిగి జీవిస్తే అంతకన్నా గొప్ప ఆశీర్వాదము మరి ఏదీ ఉండదు. దేవుని పిల్లలుగా ఆయన మనలను కనిపెట్టేవాడు. మన జీవితాలను ఆయన చూస్తున్నాడు. తల్లి గర్భమందు పిండము కాకముందే మనలను చూచిన దేవుడు మనము భూమి మీద పుట్టిన తరువాత చూడడా? ఎన్నోసార్లు మన ఆత్మీయ జీవితాలలో మనకున్న శ్రమ, మనకున్న ఇబ్బంది, మనకున్న కష్టాలను బట్టి నన్ను ఏ దేవుడు చూడటలేదు అనుకుంటాం. ప్రియులారా, దేవుడు ఒక్కడే. ఆయన సృష్టికర్త. మనము ఆరాధించవలసినటువంటి దేవుడు ఆయనే. ఆయనే లోకమునకు యేసు అనే పేరు మీద వచ్చి మన అందరి ఆశీర్వాదము కొరకు శాపగ్రస్తునిగా మారి సిలువలో తాను మరణించారు. ఆయన కార్చిన అమూల్యమైన రక్తం అది పరిశుద్ధమైనది గనుక మన పాపము కొరకై వెలగా చెల్లించి మనలను విడిపించి స్వతంత్రులుగా చేసి తన పిల్లలుగా మార్చుకొని ఆయన సన్నిధి మనతో ఉంచుతున్నాడు. గనుక దేవుని యొక్క ప్రేమ మన పైన ఉంది గనుకనే ఆయన మనలను నిత్యము చూస్తున్నాడు అన్న సంగతి మర్చిపోవద్దు. నీకు సహాయము చేయువాడు ఆయనే అన్న సంగతి ఎన్నడూ కూడా మరచిపోవద్దు. దేవుని పైన ఆనుకొనుటకై ప్రభువు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా పరమ తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు. ఈ దినం వాక్యము వింటున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి. నీ సన్నిధి తోడుగా ఉంచి క్షేమాన్నివ్వండి. ప్రతి బంధకముల నుండి వారిని విడిపించి నీ రాకడకై సిద్ధపరచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసు ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము సన్నిధి మనకి తోడయ్యుండి నడిపించునుగాక.